ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా మోడీ గారు ఆశీస్సులతోటి ప్రభుత్వం ఏర్పడింది అటు అప్పటి నుంచి కూడా మరి ఏదైతే ఐదేళ్లుగా వ్యవస్థలు పాడైపోయినాయో ఆ వ్యవస్థలను బాగు చేసుకుంటూ వాళ్ళ నర్సరావుపేట లింగముంట జిల్లా హాస్పిటల్లో ఉండటం జరిగింది మరి ఇక్కడ ప్రభుత్వం మన హెల్త్ మినిస్టర్ గారు చంద్రబాబు నాయుడు గారు మరి ఇక్కడ ఐపీహెచ్ఎల్ ల్యాబ్ కోసం ఇంటిగ్రేటెడ్ పబ్లిక్ హెల్త్ ల్యాబ్ దీన్ని ఒకటి శంకుస్థాపన చేయడం జరిగింది ఇది వన్ ఫ్లోర్ థర్టీ ల్యాక్స్ తోటి ఇది శంకుస్థాపన చేయడం జరిగింది అదేవిధంగా డయాలసిస్ యూనిట్ కూడా ఇక్కడ ఒక వింగ్లో పెట్టడం జరిగింది దానికి కూడా థర్టీ సిక్స్ ల్యాక్స్ శాంక్షన్ చేయడం జరిగింది దాదాపు రెండు లక్షలు రెండు కోట్ల రూపాయలని మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉమ్మడి కోటమి ఏర్పడిన తర్వాత మరి గవర్నమెంట్ హాస్పిటల్ శాంక్షన్ చేయడం జరిగింది మరి కలెక్టర్ గారు దగ్గర ఉండి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు అదేవిధంగా డిఎంహెచ్ఓ గారు మరి ఏరియా హాస్పిటల్ డిసిహెచ్ ఇన్ఛార్జ్ సూపర్ండెండెంట్ గారు రంగారావు గారు అదేవిధంగా డిఎంహెచ్ఓ గారు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో హాజరయ్యారు అంటే ఈ ఐపీహెచ్ ల్యాబ్లో ఏంటంటే పెరిపెరి నుంచి గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే బ్లడ్ టెస్ట్ అంటే ఏరియా హాస్పిటల్ కానీ పిహెచ్సిస్ కానీ అర్బన్ క్లినిక్స్ వీటి నుంచి బ్లడ్ తీసుకొస్తే కనుక బ్లడ్ టెస్ట్ చేసి ప్రతి బ్లడ్ టెస్ట్ కూడా ఉచితంగా చేస్తారు అదేవిధంగా చాలా స్పీడ్గా చేస్తారు నెంబర్ ఆఫ్ టెస్ట్లు ఎక్కువ చేయడానికి అవకాశం ఉంది ఈ ఐపీహెచ్ ల్యాబ్లో అదేవిధంగా ఇక్కడ మనకి పెథాలజిస్ట్ కూడా అమ్మాయి ఉన్నారు డాక్టర్ గారు వీరందరూ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాము ఇది ఒక ప్రెస్టేజియస్ యూనిట్ అనమాట ఐపీహెచ్ ల్యాబ్ కానీ ఈ డయాలసిస్ యూనిట్ కానీ ఎందుకంటే ఈ జిల్లా హాస్పిటల్లో పల్నాడు జిల్లా మొత్తానికి కూడా ఉపయోగపడే ల్యాబ్లు కాబట్టి రెండింటి కూడా మనం వినియోగించుకొని జాగ్రత్తగా చేసుకోమని మన కలెక్టర్ గారి ఆధీనంలో ఇదంతా ఉంటుంది కలెక్టర్ గారి దగ్గరుండి మనస్ఫూర్తిగా చక్కగా చేసి పెడుతున్నారు కాబట్టి అదేవిధంగా రేపు కోట పండుగ రాబోయే కాలంలో మరి కొత్త కొత్తపాలెం గ్రామం నుంచి కోట దాకా నాలుగు కోట్ల రూపాయలు మనకు రిలీజ్ అవ్వడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు రిలీజ్ చేశారు దాన్ని కూడా మరి కలెక్టర్ ఆధీనంలో రేపు శంకుస్థాపన చేస్తాము అదేవిధంగా వాళ్ళ మున్సిపాలిటీలో దాదాపు రెండు కోట్ల రూపాయలది శంకుస్థాపన చేయడం జరిగింది సబ్స్టేషన్ దగ్గర హైవే హై లెవెల్ బ్రిడ్జ్ ఒకటి అదేవిధంగా మన మార్కెట్ యార్డ్లో ఓవర్ హెడ్ ట్యాంక్ ఒకటి పంప్ హౌస్ ఇవన్నీ కూడా వాళ్ళ శంకుస్థాపన చేయడం జరిగింది ఈ విధంగా మనం వచ్చిన ఆరు నెలల్లోనే అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నాము ఇవన్నీ కూడా నారా చంద్రబాబు ఆశీసులతోటి మనం చేయటం జరుగుతుంది అదేవిధంగా పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు కానీ హెల్త్ మినిస్టర్ అందరూ కూడా మనకి అందుబాటులో ఉన్నారు ఒక నర్సాపేట అసెంబ్లీ సెగ్మెంట్కి పల్నాడు జిల్లా ద్వారం కాబట్టి వీలైనంతటికి ఎక్కువ నిధులు ఇవ్వడానికి వాళ్ళు అందుబాటులో ఉన్నారు అదేవిధంగా ఎండోమెంట్ మినిస్టర్ గారు ఆనం రామనారాయణ గారు కూడా రేపు ఈ నెలలోనే కోటకుండా రావడం జరుగుద్ది ఎందుకంటే రేపు రాబోయే శివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరు కాబట్టి అందరం కూడా కలిసికట్టుగా ప్రభుత్వం ఇది ప్రభుత్వ పండుగ అందరం కూడా కలిసికట్టుగా శివరాత్రిని విజయవంతం చేద్దామని చెప్పి తెలియజేస్తున్నారు చేతుల మీదుగా రెండు ఈరోజు మనము శంకుస్థాపన చేయడం జరిగింది ఒకటి ఐపీహెచ్ఎల్ ఇంటిగ్రేటెడ్ పబ్లిక్ హెల్త్ ల్యాబ్ ఒకటి రెండవది డయాలసిస్ పేషెంట్ సంబంధించి సిసిపి ఇవి రెండు కూడా ఈరోజు శంకుస్థాపన చేసాము దాదాపుగా ఒకటేమో నూట ఇరవై ఐదు కోట్లు ఒకటి ముప్పై ఏడు కోట్ కోట్లతో రెండు వందల పది కోట్లతో ఈ వర్క్స్ దొరుకుతా ఉన్నాయి లక్షలు వన్ పాయింట్ టూ ఫైవ్ కవర్స్ ఒకటి థర్టీ సెవెన్ ల్యాక్స్ తోటి అంటే దాదాపుగా ఒకటి ఒకటి అరవై కోట్లు ఒక కోటి అరవై లక్షలతోటి వర్క్ చేస్తున్నాము ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు అలాగే హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీకి ఇక్కడ హాస్పిటల్స్ సూపర్టెంట్ గారు డీసీహెచ్ఎస్ గారు అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేశాము ఈ ఏమైతే వర్క్ చేస్తున్నారో కాంట్రాక్టర్కి నేను చెప్పేది ఏంటంటే ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను ఎక్కడ క్వాలిటీకి కాంప్రమైజ్ అవ్వకుండా వితిన్ టైం ఇది పూర్తి చేసి నర్సరావుపేటకి ఒక మంచి ఫెసిలిటీ తీసుకురావాలని చెప్పాను ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది త్రీ టు ఫోర్ మంత్స్లో ఈ పని అంతా పూర్తవుతుంది ఒక నెల అడీట్ అయినా కూడా ఒక ఫోర్ ఫైవ్ మంత్స్లో కంప్లీట్గా ఈ రెండు ఫెసిలిటీ మనకి అందుబాటులోకి వస్తాయి కాబట్టి దీన్ని త్వరగా పూర్తి చేసుకొని ఈ ప్రజలందరికీ దీన్ని మనము ఉపయోగపడే విధంగా తయారు చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను అట్లాగే రాబోయే రోజుల్లో మనకి ఇంకా క్రిటికల్ కేర్ యూనిట్ కానీ మన యూటీ బెడ్డింగ్ యూనిట్ కానీ ఇంకా వస్తున్నాయి కాబట్టి వాటికి కూడా త్వరగా పూర్తి చేసి జిల్లా డెవలప్మెంట్కి మనందరూ కృషి చేయాలి ఈరోజు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా రినాగురేట్ చేసుకోవడం సంతోషం దీన్ని క్విక్గా మనం పూర్తి చేసేసి ఈ ఫెసిలిటీ ఫెసిలిటీని పబ్లిక్ అందుబాటులో తీసుకోవాలని రిక్వర్స్ చేస్తాం